ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. భారీ పేలుడు, పదమూడు మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇండోనేషియాలో భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో పదమూడు మంది దుర్మరణం చెందారు. ఇందులో సైన్యానికి సంబంధించి కాలం చెల్లిన అంటే ఎక్స్పైర్ అయిపోయినటువంటి పేలుడు పదార్థాలను నిర్వీర్యం చేస్తుండగా ఒక్కసారిగా ఈ పేలుడు అయితే సంభవించిందంటున్నారు. దీంతో పదమూడు మంది ఆ యొక్క దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ఇండోనేషియాలోని పశ్చిమ జావా ప్రావిన్స్లోని గరుట్ రీజెన్సీలో మందుగుండి సామాగ్రి నిర్వీర్యం చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా చెప్తున్నారు. ఈ ఘటనలో పదమూడు మంది చనిపోయారని సైనిక అధికారి తెలిపారు. జకార్తా సమయం ప్రకారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గరుట్ రీజెన్సీలోని సాగర్ గ్రామంలో ఈ ఘోరం జరిగింది. ఈ యొక్క దుర్ఘటనలో మరణించిన వారిలో బాధితులు నలుగురు సైనికులైతే ఉన్నారు, తొమ్మిది మంది అక్కడ నివాసితులు ఉన్నారని ఇండోనేషియా ఆర్మీ ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ వ్యాహు యదానయ యదయన పేర్కొన్నారు. బాధితులందరినీ కూడా పమెంగ్యుక్ జనరల్ ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. తొలుత రెండు చోట్ల పేలుడు పదార్థాలు నిర్వీర్యం చేశారని, మూడో చోట చేస్తూ ఉండగా ఊహించని విధంగా ఈ దుర్ఘటన జరిగినట్లు వివరించారు. సైనిక బృందం గతంలో అనేక మార్లు తనిఖీలు చేశారని, సురక్షితమైన స్థితిలోనే ఉన్నాయని నిర్ధారించినట్లు చెప్పారు. ఈ ప్రమాదంపై దర్యాప్తు అయితే జరుగుతోందని వెల్లడించారు.